హలో అందరికీ, వేస్ట్గా పడేసే వాటిని ఉపయోగించి మంచి వాల్ హ్యాంగింగ్ అయితే రెడీ చేసుకోవచ్చు. అది కూడా మనం అస్సలు పనికిరావు అని పక్కన పెట్టే వాటితోనే ఇదైతే ప్రిపేర్ చేశాను. ఎలాగో చూడండి. ఫస్ట్ నా దగ్గర ఉన్న పగిలిపోయిన 2 కప్స్ అయితే తీసుకున్నా. ఈ రెండింటికి కలిపి వైట్ కలర్ పెయింట్ అయితే వేసేస్తున్నా. మొత్తం పగిలిపోయింది, అక్కడక్కడ చీలింది కదా, అదంతా కవర్ అవుతుంది పెయింట్ వేసామంటే. గమ్తో అంటించేసి ఇలా పెయింట్ వేసేసా. రెండింటికి డబల్ కోటింగ్ వేసేసి బాగా ఆరబెట్టేశానండి నైట్ అంతా. నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ విధంగా బాగా ఆరిపోయాయి. తర్వాత ఒక పైప్ని అయితే తీసుకున్నా. మనం ఏదైనా పైపింగ్ వర్క్ చేయించినప్పుడు ఇలాంటి చిన్న చిన్న పైప్ ముక్కలు అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా, అలా మిగిలిందే ఇది. దీనిపైన కరెక్ట్గా మన 2 కప్స్ పడేలాగా ఒక పెద్ద హోల్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. మనం ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే నైఫ్ని హీట్ చేసామంటే కట్ చేసుకోవచ్చు ఈజీగా. ఈ విధంగా కట్ చేసుకొని 2 కప్స్ ఇందులో సెట్ చేసుకున్నా. ఈ పైప్కి కూడా వైట్ కలర్ పెయింట్ అయితే వేసేసా. ఒక చిన్న చైన్ ఉంటే ఇలా సెట్ చేద్దామని చూస్తా ఉన్నా, బాగుంటే సెట్ చేసేసా. తర్వాత బ్లాక్ కలర్ నెయిల్ పాలిష్తో ఈ విధంగా కొమ్మల్లాగా అన్నీ గీసేస్తా వస్తున్నా. అలాగే ఈ 2 ఐస్ వచ్చేసి కిండర్ జాయ్లో ఏమో వచ్చాయండి మా బాబుకు, వాటిని వచ్చేసి ఇలా అంటించేసుకున్నా. ఈ 2 ఐస్ వచ్చేసి మనకి దిష్టి తగలకోకుండా ఒకటి హ్యాంగ్ చేసుకునేలాగా ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, అలాగా అనిపించింది నాకు. అందుకే ఆ 2 ఐస్ ఇక్కడ సెట్ చేసుకున్నా. అలాగే పైప్కి కూడా 4 హోల్స్ అయితే పెట్టుకున్నా, ఈ సైడ్ 2 ఆ సైడ్ 2. మనం ఏదైనా థ్రెడ్ కట్టుకొని హ్యాంగ్ చేసుకోవడం కోసం. మొత్తం డిజైన్ అంతా వేసుకున్నాక ఇలా ఉంది సింపుల్గా. తర్వాత పురుకోస్ ఉంటుంది కదా, దీనిపైన మనకి నచ్చిన లెటర్స్ అయితే రాసుకోవచ్చు. నేనైతే జస్ట్ బాయ్ హాయ్ అని రాసుకుంటా ఉన్నా, సింపుల్గా ఉంటాయని. దీన్ని వచ్చేసి బయట గేట్ దగ్గర హ్యాంగ్ చేద్దాం అనుకున్నా, అందుకనేసి ఇలా రాసుకున్నా. కానీ లాస్ట్కు వేరే చోట హ్యాంగ్ చేసుకున్నా దీన్ని అయితే చాలా బాగుంది చూడ్డానికి. తర్వాత ఈ హోల్స్లోంచి గట్టి థ్రెడ్ అయితే కట్టేసుకోండి. ఇది కొంచెం వెయిట్ ఉంటాయి కప్స్ కాబట్టి కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉండే థ్రెడ్ తీసుకోవాలి. నేనైతే పురుకోసి తీసుకున్నా. ఈ 4 థ్రెడ్స్ వస్తాయి మొత్తం ఎక్కించిన తర్వాత. 4 థ్రెడ్స్ పైకి పట్టుకొని పైన మనకి ఎంత జంపు కావాలంటే అంత జంపుకి ముడేసేసుకుంటే కదలకుండా ఉంటుంది అట్లే. తర్వాత థ్రెడ్ లాగా కనిపిస్తూ ఉంటే ఏం బాగుంటుంది అనేసి నేను ఒక చోట హ్యాంగ్ చేసి ఇలా మొత్తం నా దగ్గర ఉన్న గ్రీన్ లేస్ అయితే చుట్టుకుంటూ వస్తాను. కొమ్మల్లా కనిపిస్తూ ఉంటుంది లీఫ్ లాగా అనేసి. మొత్తం సెట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. మనం ఇంట్లో కావాలన్నా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేకపోతే బయట కావాలన్నా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా షాప్లో అలా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెంచుకోవచ్చు. ఇలా బయట హ్యాంగ్ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, అందుకనేసి ఇక్కడ సెట్ చేసుకున్నాను నా పార్లర్లో. నాకు బాగా మంచిగా అనిపించింది. కొంచెం లెంత్ తక్కువ ఉంటే పైన కొంచెం థ్రెడ్ కొంచెం పెంచేసాను అనమాట. దానికి కూడా white colour green colour lace అయితే చుట్టేసా. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసాక నచ్చింది అనిపించి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.